ఇంతకుముందు అంటే ప్రతిపక్ష నాయకుడే. ఆయన రైల్లో అక్కడ బుడమేరు చెకింగ్కు దానికి వెళ్తూ ఉంటే అక్కడ ఆయనకు త్రుటిలో తప్పిన ప్రాణాపాయం అని మీడియా అంతట్లో హెడ్డింగ్ కనిపిస్తుంది.
ఎస్,
అది ఏమో అంత లేదు అని వైసీపీ వాళ్ళు చెప్తారు, దాన్ని నేను వదిలేస్తాను.
అది నేను చూశాను సార్, అది మనం విజువల్స్ కూడా ఇస్తూ ఉన్నాం. జస్ట్ నాకు తెలిసి ఒక ఫిఫ్టీ సెంటీమీటర్స్ దూరం కూడా ఉండి ఉండదు ట్రైన్కి చంద్రబాబు నాయుడు గారికి మధ్య.
నేను అందుకే ఆ జడ్జిమెంట్లోకి నేను పోవడం లేదు. రైల్లో వెళ్ళటానికి ముందు ఈ రైల్వే పట్టాల పక్కన ఒక చిన్న మార్గం వేస్తారు నడవ మనుషులు నడవడానికి, దాని మీద ఆయన ఉంటున్నారు, ఇక్కడ రైలు పోయినట్టుగా ఉంది. ఇక్కడ క్వశ్చన్ ఏమంటే, నేను అదే దాని గురించి చెప్తున్నా, జెడ్ ప్లస్ ప్లస్ కేటగిరీలో ఉన్న ఒక సీనియర్ ముఖ్యమంత్రి అక్కడికి వెళ్తుంటే మరి వాళ్ళు అక్కడికి రైలు వస్తుంది అది ముప్పు అని వాళ్ళు ఎందుకు చెప్పలేదు? అంటే ఈ నిబంధనలు కనుక అంత గొప్పగా పాటించడమే జరుగుతుంటే, వీడికి అంత ప్రాధాన్యత ఉండి ఉంటే, ఆయన తప్పించుకున్నాడు, ప్రజల సేవలో ఉన్నాడు, ఆయన మనం మెచ్చుకుందాం, అభినందిద్దాం, అది వేరే విషయం.
Yes sir,
కానీ అసలు ఈ భద్రతా నియమాలకు ఏమాత్రం ప్రాక్టికల్గా విలువ ఉంది? విలువ ఉంటే రైల్వే వాళ్ళు పాటించలేదా? రైలు ఇక్కడ వస్తుంది మీ భద్రతకు ముప్పు అని అధికారులు, సంబంధిత అధికారులు హెచ్చరించలేదా? ప్రతిదీ రాజకీయ వివాదమే కదా, అక్కడ అంత ముప్పు ఏం లేదని మళ్ళీ వైసీపీ వాళ్ళు వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళు స్టోరీస్ ఇవన్నీ ఒక దశకు వచ్చాయి.
yes sir,
నా పాయింట్ ఏమంటే, ఇప్పుడు నాయకులు వాళ్ళ భద్రత గురించి అంతకుముందు అడగడం, ఇప్పుడు జగన్ అడుగుతున్నారు, ఇంతకుముందు వాళ్ళు అడుగుతుండేవాళ్ళు. ఇప్పుడు జగన్ ఏంటి, నాకు పల్నాడు వెళ్ళినప్పుడు మీరు వెహికల్ సరిగ్గా ఇవ్వలేదు, దాని మధ్యలో నేను దిగిపోవాల్సి వచ్చిందని. లేదు అది కొత్తది ఇవ్వాలని ఏం లేదు, అది మంచిదే అని పోలీసులు వాదిస్తారు. ఇక్కడ తేలింది ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఆయన చట్టబద్ధంగా, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటున్నారు. ఓకే, ఎమ్మెల్యేలు అందరూ ఎమ్మెల్యేలే, ఎమ్మెల్యే అన్నంత మాత్రాన ఒక మనిషికి ఎమ్మెల్యే అనేదే కనుక చులకన పదమేం కాదు నిజానికి. మన రాజకీయాల్లో మన మీడియా నీతిలో ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటే అదేదో తక్కువ అన్నట్టుగా, ఓకే కానివ్వండి, అది పెద్ద సమస్య కాదు. కానీ నా పాయింట్ ఏమంటే, ఆయన నాకు భద్రత లేదని ఆయన మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు రివ్యూ కమిటీని అడిగింది. ఇటువైపున ప్రభుత్వం తరఫునేమో మేము అన్నీ కల్పించాము, అంతకుముందు ఉన్నటువంటిది ఉండదని వాళ్ళు చెప్తున్నారు. రివ్యూ కమిటీ అంటే భద్రతా సమీక్ష కమిటీ మాత్రం ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతకు అర్హుడు, జెడ్ ప్లస్ కేటగిరీకి అర్హుడు, జెడ్ కేటగిరీకి మేము అది కల్పించాము అని వాళ్ళు చెప్తున్నారు. యాభై ఎనిమిది మంది ఉంటారు అని. ఇంకొక వైపున కనుక చూస్తేనేమో I think ఇద్దరనో ఆరుగురనో పోలీసులు చెప్పారు. సో వీటన్నిటి మధ్యలో కోర్టు సమన్వయం చేసి నేను తుది తీర్పిస్తానని వాళ్ళు ఏదో చెప్పారు. కాబట్టి భద్రత అనేది అందరికీ, ఎమ్మెల్యేలకు మాజీ ఎమ్మెల్యేలకు కూడా పూర్తి భద్రత ఉండాలని మనం కోరుకుంటాం. రవిశంకర్కైనా భద్రత ఉండాలని కోరుకుంటాం, కానీ భద్రత అక్కర్లేదు అని ఎవరు చెప్తారు? కాబట్టి ఈ భద్రతా విషయాలను, నాయకుల భద్రత దాన్ని ఒక రాజకీయ అంశంగా చేయటం వల్ల ఏమీ ఉపయోగం లేదు. అది ఎక్స్పర్ట్స్కు భద్రత, ఇది థ్రెట్ పర్సెప్షన్ అంటారు, దాన్ని అంచనా వేసే వాళ్ళకు దాన్ని వదిలేయాలి తప్ప భద్రత అనేదాన్ని ఒక రాజకీయ అంశంగా కానీ, లేదంటే అదేదో ప్రిస్టేజ్కి సంబంధించి ఎక్కువ మంది పో భద్రత ఉంటే ఎక్కువ ప్రిస్టేజ్, తక్కువ మంది ఉంటే తక్కువ, ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి అభిప్రాయాలు తప్ప ఇంకోటి కాదు. I think న్యాయస్థానం అందుకే ఒక బ్యాలెన్స్డ్ పిక్చర్ తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా ఉన్నారు. జగన్కు భద్రతా విషయంలో ప్రభుత్వం ఏమీ ఆరోపణలకు అవకాశం ఇవ్వదు అని నేను భావిస్తున్నాను. యా,
రైట్ సార్.
ఆ వాహనాలు అవి ఫిర్యాదులు అవి ఏమున్నాయో చూడాలి.
ఇంకా
ఇప్పుడు మీరు చూశారు కదా, ఓడిపోయిన తర్వాత ఆయనకి ఇంతకుముందు వెయ్యి మంది ఉన్నారు అంటే కాదు మాకు ఇంతమంది ఉన్నారు వాళ్ళు అన్నారు. ఇవన్నీ ఎవరు తెలుస్తారన్న నేను అనేది పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ప్రజలకు
సార్, జగన్మోహన్ రెడ్డి ఎందుకు సార్ భద్రత కోరుకుంటారు ప్రజల్లో?
ఎవరైనా మీరు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా కేసు వేశారు, పవన్ కళ్యాణ్ కల్పించారు నాయకుడు.
అదే సార్, నాయకులు ఎందుకు భద్రత కోరుకుంటారు?
అదే అదే నేను చెప్పా, ఇందా చెప్పిన దాంట్లో సమాధానం ఉంది. అది ఒక రాజకీయ వివాదంలాగా రాజకీయ అంశంలాగా మార్చడం అనేది అది జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా. చంద్రబాబు నాయుడు ఓడిపోయినప్పుడు కూడా నేను ఇలాంటి చర్చ చేశాను. అప్పుడు విమానాశ్రయంలో ఆయన మామూలుగా చెక్ చేశారు, ఇది చాలా తప్పు అది ఇది అంటే, మరి నిబంధనల ప్రకారం తప్పు అయితే కోర్టు తప్పకుండా తప్పు అని చెప్తుంది కదా. తర్వాత ఆయనకు మళ్ళీ కేంద్రం కూడా జోక్యం చేసుకొని భద్రత పునరుద్ధరించింది. కాబట్టి భద్రతా విషయాలు అనేవి చట్టబద్ధ నిబంధనల ప్రకారం జరగాలి తప్ప వాటిని వివాదంగా మార్చుకోకూడదు. అది ఎందుకు మారుస్తున్నారంటే దురదృష్టం. అది అది ఒక విధంగా ప్రభుత్వం కావాలని తగ్గించిందని వీళ్ళు ఆరోపించటము, నువ్వు అదనంగా కోరుకుంటున్నావు అని వాళ్ళు ఖండించటము, ఇంతకంటే నీకు రాదని చెప్పడం, ఇవన్నీ వీళ్ళ పనులు కాదండి. ఇవన్నీ పోలీసులు, అదే ప్రధానమంత్రి అయితే ఎన్ఎస్జి, లేకపోతే ఇంకొకటి. ఇప్పుడు ఉదాహరణకు మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోనియా గాంధీ ఆ కుటుంబానికి ఉన్న భద్రతను బాగా తగ్గించారు. అంతకుముందు చాలా రోజులు ఉన్నదాన్ని.
ఎస్ సార్,
రాజకీయం అయిపోతుంది ఇక్కడ. నాయకుల భద్రత, ఏ పార్టీ నాయకులైనా ప్రజా జీవితంలో ముఖ్య పాత్ర వహించే వాళ్లకు తగిన భద్రత ఉండటం అనేది దేశానికి శ్రేయస్కరం. ఇంకో సమస్య కూడా ఉంది మన దేశంలో. ఒక మాజీ ప్రధానమంత్రి రా రాజీవ్ గాంధీ మాజీ ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన హత్యకు గురయ్యాడు, ఘోరమైన హత్యకు. ప్రధానమంత్రి హత్యకు గురయ్యారు ఈ దేశంలో చూస్తే కనుక మనం. కాబట్టి మనకు చేదు అనుభవాలు చాలా ఉన్నాయి మన దేశానికి. భద్రతా విషయాల్లో ఎలాంటి ఎవరికైనా రాజీ లేకుండా ఉండటం అనేది చాలా అవసరం. అలాగే నిన్న చంద్రబాబుకు జరిగిన ఘటనలు లాంటివి కూడా పునరావృతం కాకుండా చూడటం చాలా అవసరం.
అది శాఖల మధ్య కోఆర్డినేషన్ లేకపోవచ్చు మేబీ.
అదే ఎందుకు ఉండలేదండి నేను అంటుంది, కోర్టులకు వచ్చి ఇన్ని ఇది పెట్టుకొని దాన్ని వివాదంగా మార్చేవాళ్ళు అధికారంలో ఉన్న, అది వయసులో కూడా పెద్దవాడైనా జెడ్ ప్లస్ ప్లస్ ఉన్న ముఖ్యమంత్రి విషయంలో ఎందుకు ఆ భద్రతా అధికారులు పట్టించుకోలేదు? ఇప్పుడు వాళ్ళు నిజానికి జవాబు చెప్పాలి. తప్పిన పెను ప్రమాదం అంటున్నప్పుడు దాని మీద ఎవరు జవాబు చెప్పాలి? ఇప్పటివరకు వాళ్ళు ఏం మాట్లాడరు. అందుకనే ప్రతిదీ అల్టిమేట్గా రాజకీయ వివాదం కింద మార్చబడుతుంది దేశంలో. అదే దురదృష్టకరమైంది. యా
రైట్ సార్. కూటమి నాయకులు పదే పదే జగన్మోహన్ రెడ్డి చాలా సెల్ఫిష్, ఆయన భద్రత కోసం ఓ పదే పదే అడుగుతూ ఉన్నారు, నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలి, నాకు భద్రత కావాలి, అంతా నా నా అని మాత్రమే మాట్లాడుతున్నారు, ప్రజల గురించి ఆయన పట్టించుకోవట్లేదు, ఎస్పెషల్లీ పార్టీ గురించి అసలే పట్టించుకోవట్లేదు అనేది ప్రధానంగా కూటమి నేతల నుంచి వస్తున్న విమర్శ సార్ జగన్మోహన్ రెడ్డి మీద.
అంటే మీ ప్రశ్నలో రెండు కోణాలు ఉన్నాయి. రెండోది అంత అసంబద్ధం. ఎందుకంటే పార్టీ గురించి జగన్ పట్టించుకుంటున్నాడా లేదా అనేది కూటమి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కూటమి అనేది వాళ్ళు అలాగే వాళ్ళ కూటమి అటువైపు వీళ్ళు అటువైపు అంతే కదా. ఒకరినొకరు అనుకోవడమే రాజకీయం అయినప్పుడు కొన్ని నిబంధనల ప్రకారం ఇది జరుగుతుంది. భద్రత మరి వాళ్ళు ఎందుకు అడిగారు అయితే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు? కాబట్టి అసలు ఈ చర్చ మన సామాన్య ప్రజలకు లేకపోతే మామూలు ప్రజలకు సంబంధించింది కాదు. ప్రజలకు సంబంధించి నిబంధనల ప్రకారం భద్రత కల్పించాలి అంతవరకు. భద్రత ఎవరికి వాళ్ళు అడగాల్సిన పరిస్థితి కూడా రాకూడదు. భద్రత ఉన్న వాళ్ళకు కూడా ముప్పులాగా ఉన్న పరిస్థితి కూడా రాకూడదు. ఇంకా రెండోది, పార్టీని గురించి పట్టించుకుంటున్నారా లేదా అంటే అది ఆ పార్టీ వాళ్ళు చూసుకోవాలి. పట్టించుకోకపోతే వీళ్ళ మనకేముంది, వైసీపీ దెబ్బతింటుంది, వైసీపీ వాళ్ళు కదా చూసుకోవాలి. కాబట్టి అదేదో అసలు ఆ పార్టీ ఆయన సొంత పార్టీ పూర్తిగా ఆయన ఇదిగా నడిచిందని ఒకవైపు అనుకుంటూ, అటువంటప్పుడు ఆ పార్టీ బాగుంటే కదా ఆయనకి అధికారం, ఆయనకి ఇవన్నీ ఉండేది. సో వీటన్నిటికీ ఏమైనా సంబంధం కానీ వీటి మధ్య ఏమైనా కానీ పొంతన ఏమైనా ఉందా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. రాజకీయ నాయకులు ముఖ్యంగా ప్రభుత్వాలు నడిపిన వాళ్ళు వీళ్ళు వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాలు రాజకీయ ప్రయోజనాల కోసం వాటిని కాపాడుకుంటారు. అవి ఉంటేనే కదా ఉనికి అనేది ఉండేది. కాబట్టి ఒకరు అడిగితే స్వార్థం, మేము అడిగితే పరమార్థం అనేది అది అదేమీ అలా వర్తించదు అడగడానికి. ఇంకా మూడోది ప్రతిపక్ష నాయకుడి హోదా. ప్రతిపక్ష హోదా గురించి ఇప్పుడు రాహుల్ గాంధీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం ఇవ్వకపోవడం కూడా పార్లమెంట్లో కూడా అది ప్రశ్నార్థకమైంది. గతంలో కూడా అడిగారు వాళ్ళు. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రతిపక్ష హోదా అడిగితే ఆయనకే అడిగినట్టు స్వార్థం అని మనం ఎలా చెప్తాం? ప్రజా ప్రజాస్వామ్యంలో దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు మీకు పదో వంతు లేదు కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా రాదు అని వీళ్ళు చెప్పారు. కాదు, మీరు కూడా చర్చ చేశారు కదా ప్రతిపక్ష హోదా రా.